యేసయ్య నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినము కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి ద్వితీయోపదేశ కాండం 28వ అధ్యాయము 11వ వచనం. ద్వితీయోపదేశ కాండము Deuteronomy chapter 28 verse 11. 11లో fourth line underline చేసుకోండి. నీ నేల పంట విషయంలోనూ నీకు సమృద్ధిగా మేలు కలగజేయును. నీ నేల పంట విషయంలోనూ నీకు సమృద్ధిగా మేలు కలగజేయును. నీ యొక్క పంటను దేవుడు సమృద్ధిగా బ్లెస్ చేయబోతున్నాడు. నీ యొక్క వ్యాపారము, నీవు భూమి మీద ఏది విత్తుతున్నావో అది చెరువులు అవ్వచ్చు, వరి చేను అవ్వచ్చు, గోధుమలు అవ్వచ్చు, ఏదైనా చెరుకైనా, ఏ పంట వేస్తున్నావో, అపురాలు వేస్తున్నావా, ఇంతవరకు ఏది చేసినా అంత దిగుబడి లేదు, దిగుబడి ఉంటే రేట్ లేదు, ఎండుమిర్చి వేస్తున్నావా, లేకపోతే ఏ పంట వేస్తున్నా, బత్తా వేసినా, ఏ ఫలభరితమైనటువంటి పంట వేసినా సరే ఇంతవరకు నష్టం వచ్చింది, నాకు సరిగా మేలు జరగలేదు, ఇలాంటి కష్టాలు బాధలు నీ జీవితం ఎక్స్పీరియన్స్ చేసేవేమో. ఈరోజు పరిశుద్ధాత్ముడు నీతో మాట్లాడుతున్నది ఏంటంటే, నీ నేల పంట విషయంలో సమృద్ధిగా మేలు కలగజేయును.